ఈరోజు తందై పెరియార్ గారి 50వ వర్ధంతి సందర్భంగా భారతీయ అంబేద్కర్ సేన మరియు అదేవిధంగా వీసీకే పార్టీ సంయుక్తంగా ఆయనకు ఘనంగా నివాళులు అర్పించడం జరుగుతుంది. తందై పెరియార్ గారు తమిళనాడు రాష్ట్రంలో కోయంబత్తూరు ప్రాంతంలో ఈరోడ్ అనే ప్రాంతంలో ఆయన 1879వ సంవత్సరం సెప్టెంబర్ 17వ తేదీన జన్మించడం జరిగింది. చిన్నప్పటి నుంచి ఆయన హేతుబద్ధంగా ఆలోచించే వ్యక్తి కావడం వల్ల, తర్కంగా ఆలోచించే వ్యక్తి కావడం వల్ల ఆయన ఉత్తర భారతదేశంలో ఉన్నటువంటి అనేక పుణ్యక్షేత్రాలను తిరిగి, ఆ పుణ్యక్షేత్రాలు తిరిగిన సందర్భంలో ఇక్కడ దైవత్వం ఏదీ లేదు, ఇక్కడ అతీత శక్తులు ఏమీ లేవు, మనిషికి మనిషే సహాయం చేయాలనే ఆలోచనకు వచ్చిన తర్వాత ఈ దేశంలో జన్మ పునర్జన్మ, అదేవిధంగా యజ్ఞాలు యాగాదులు, అదేవిధంగా పునర్జన్మ లాంటివి ఏవి ఉండవు, మనిషికి మనిషి సహాయం చేసుకోవాలని చెప్పేసి వాస్తవాన్ని గమనించినటువంటి వాస్తవికవాది తందై పెరియార్ గారు. అదేవిధంగా ఆయన భారత స్వాతంత్రోద్యమంలో కూడా పాల్గొనడం జరుగుతుంది. భారత స్వతంత్రోద్యమంలో కూడా పాల్గొని ఆయన గాంధీ గారు చెప్పినటువంటి మార్గాన్ని కూడా అన్వేషిస్తూ ఆయన తీసుకున్నటువంటి నిర్ణయాలని తూచా తప్పకుండా పాటించినటువంటి గొప్ప స్వతంత్ర సమరయోధుడు తందై పెరియార్ గారు. ఆయన కాంగ్రెస్ తమిళనాడు అధ్యక్షుడిగా పనిచేసి, ఆ అధ్యక్షుడిగా పనిచేసిన సందర్భంలో ఆ రోజు బ్రిటిష్ వాళ్ళకి వ్యతిరేకంగా ఆ రోజు ఆయనకున్నటువంటి 29 పదవులు కూడా ఆయన వదిలేయడం జరిగింది. అదేవిధంగా 1920లో సహార నిరాకరణ ఉద్యమం కూడా ఉద్యమం జరిగినప్పుడు ఆ ఉద్యమానికి అనుగుణంగా ఈయనకున్నటువంటి ఈయన వ్యాపార రీత్యా వచ్చేటువంటి నెలకు 20,000 వచ్చేటువంటి వ్యాపారాన్ని కూడా వదిలేయడం జరిగింది. అదేవిధంగా వీళ్ళ కుటుంబంలో ఉన్నటువంటి బంగారం అంతా కూడా ఆ స్వతంత్ర ఉద్యమానికి ఖర్చు పెట్టడం జరుగుతుంది. అదేవిధంగా ఆ రోజు ఖాదీ ఉద్యమంకి గాంధీ గారు పిలుపునిస్తే ఆ ఖాదీ ఉద్యమానికి అనుకూలంగా వీళ్ళున్నటువంటి భార్య గాని వాళ్ళ చెల్లెలు గాని, అదేవిధంగా వాళ్ళ తల్లి 90 సంవత్సరాల వాళ్ళ తల్లి కూడా ఆ ఉద్యమానికి అనుగుణంగా అక్కడ వాళ్ళకున్నటువంటి విలువైనటువంటి వస్తువులను కూడా ఇచ్చేసి వాళ్ళ ఖాదీ బట్టలు పెట్టుకోవడం జరుగుతుంది. అంటే ఈయన స్వతంత్రోద్యమంలో ఎంత నిజాయితీగా పనిచేసిన విషయాన్ని ఈ విధంగా మీరు గమనించవచ్చు. కాబట్టి తందై పెరియార్ గారు గొప్ప స్వతంత్ర సమరయోధుడు కూడా అనే విషయాన్ని గుర్తు చేస్తున్నాం. మరి అదే విధంగా ఆయన స్త్రీ విముక్తి కోసము స్వయం గౌరవ ఉద్యమాన్ని కూడా నడపడం జరుగుతుంది. ఆ స్వయం గౌరవ ఉద్యమంలో ఆ రోజునటువంటి స్త్రీలకు కుల వ్యవస్థ ద్వారా వాళ్ళకున్నటువంటి వితంతు వివాహాలు కానీ, అదేవిధంగా బాల్య వివాహాలు రద్దు చేయడం కానీ, ఇలాంటి అన్ని విషయాలు కూడా ఈ మహిళ అంటే కేవలము మగవారి ఆధిక్యత కోసమే ఉందనే విషయాన్ని ఆయన పక్కన పెట్టి స్త్రీ అంటే ఆమె కూడా స్వేచ్ఛ ఉంది, స్వేచ్ఛగా బతకచ్చు అనే విషయాన్ని ఆయన స్వయం గౌరవ ఉద్యమంలో స్త్రీల గురించి కూడా గొప్పగా చెప్పడం జరుగుతుంది. మరి అదేవిధంగా అంతేకాకుండా ఆయనకు ఆసియా సోక్రటీస్ అని కూడా పిలవడం జరుగుతుంది. సోక్రటీస్ అంటే సోక్రటీస్ గారు ఆయన నమ్మిన సిద్ధాంతం కోసం ఆ సిద్ధాంతాన్ని వదలలేక మరణ శిక్షను సైతం అనుభవించినటువంటి గొప్ప నాయకుడు సోక్రటీస్ గారు. కాబట్టి భారతదేశంలో ఆసియా సోక్రటీస్ అని చెప్పేసి సోక్రటీస్ గారితో పెరియారిని పిలవడం అనేది చాలా గొప్ప విషయం అని తెలియజేసుకుంటూ, కాబట్టి ఈ సమాజంలో ఉన్నటువంటి అందరూ కూడా పెరియారును అన్వయించి ఆయన యొక్క సిద్ధాంతాలని, ఆయన యొక్క ఆలోచన విధానాన్ని అర్థం చేసుకోవాలని తెలియజేసుకుంటూ, జై భీమ్, జై భారత్, జై తందై పెరియార్.